ఆదియందు వస్త్రమును మనము చూచుచు ఉండగా అంతమందు కూడా వస్త్రమును మనము చూచుచు ఉన్నాము. అయితే ఆదియందు ఉన్న వస్త్రమునకును అంతమందు ఉన్న వస్త్రమునకు వ్యత్యాసమును మనము చూచుచు ఉన్నాము. If the garment that was made at the beginning was special and unique, ఆదియందు ఉన్న ఆ వస్త్రమే ప్రత్యేకమైనదిగా ఉండి ఉండగా, అంతమందు ఉన్న ఆ యొక్క వస్త్రము మరింత మహిమతో నిండి ఉండును బట్టి it probably had a greater glory. మరింత మహిమతో నిండి ఉండుటను బట్టి మరింత ప్రత్యేకతను అంతమందు ఉన్న వస్త్రము కలిగి ఉన్నది. ఈరోజు వధువు సంఘము సిద్ధపడి ఉండగా, వధువు సంఘము క్రీస్తు చేత అలంకరింపబడి ఉండగా, ఈ అలంకరింపబడి ఉన్న వస్త్రమే ఎంతో లోతైనదిగా, మర్మమైనదిగా మనము కనుగొనుచు ఉన్నాము. లోకములో ఉన్న వస్త్రములు మనము చూచినప్పుడు, లోకములో ఉన్న వస్త్రములు it attracts the dust and the dirt of the world. లోకములో ఉన్న దుమ్మును ధూళిని ఆకర్షిస్తూ ఉండగా, దేవుని నిర్మితమైన వస్త్రము, దేవుని చేత బహుకరింపబడిన వస్త్రము, it attracts the glory and the purity of God. దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క పరిశుద్ధతను ఈ వస్త్రము ఆకర్షించుచు ఉంది. If the garments of the world are filled with the sweat and the stench of the world, లోకములో ఉన్న వస్త్రములు లోకములో ఉన్న మురికితోనూ లోకములో ఉన్న దుర్గంధముతో నిండి ఉంటే, the God given garments are filled with purity and glory. దేవుని చేత బహుకరింపబడిన వస్త్రములు మాత్రము పవిత్రతతోనూ పరిశుద్ధతతోనూ మహిమతోనూ నిండి ఉన్నది.